శ్రీశైల రగడ. శ్రీశైల రగడ చదివిన వారికి, విన్నవారికి శ్రీశైల యాత్ర చేసినంత పుణ్యం లభిస్తుంది. శ్రీరమ్యంబుగ శ్రీగిరి యాత్రకు కూరిమి సతితో కూడి నడచితిని. పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి, అడవులు కొండలు అన్నీ దాటితి. కంటిని శ్రీగిరి కన్నుల నిండా, వింటిని మహిమలు వీనుల నిండా. ఆ మహిమలు నేనేమని చెప్పదు, ఈ మహిలోపల ఎన్నడు చూడము. దారుని లోపల దౌతాచలమది, మేరుని కంటెను మిక్కుటమైనది. బ్రహ్మ నిర్మల బ్రాహ్మీ శృంగములు, నిర్మలమగు మాణిక్య కూటములు, కోటలు కొమ్మలు గోపురంబులు, తెరపులేని బహుదేవాలయములు, పుణ్యస్థలంబులు పుణ్యవనంబులు, వాటమైన పూదోటలు, మిక్కిలి మాటలు నేర్చిన మంచి మృగమ్ములు, కామధేనువులు, కల్పవృక్షములు, క్షేమకరంబగు చింతామణులు, అమృతగుండములు, కడు నైష్టికములను కలిగిన విప్రులు, నైష్టికములను కలిగిన విప్రులు, విడువక శంభుని వేడెటి రాజులు, సంతత లింగార్చన గల శైవులు, శాంతులైన వేదాంతులు సిద్ధులు, ఘనఘన మ్రోగెటి ఘంటానాదములు, విజయఘోషయగు శంఖానాదములు, వీరశైవులు వీరాంగములు, సాధు బృందములు, కామిత భక్తులు, అగరు ధూపములు జపములు చేసెటి జంగమోత్తములు, తపములు చేసెటి తాపసోత్తములు, ప్రమదులు భక్తులు శైవగణంబులు, గట్టిగా ఇది భూ కైలాసమ్మని తప్పిపోక పాతాళ గంగలు తెప్పున తేలుచు తీర్థంబాడుచు చెలుగుచు మడి వస్త్రంబులు కట్టితి. అనువుగ మనుదుట విభూతి ధరిస్తిని, పొలువుగ మెడ రుద్రాక్షలు ధరించితి.
కటాక్షము గోప్యము చేసితి, గురుమంత్రమును జపము చేసితిని, అకలంకుడనై ఆశ జయిస్తిని. Shiva పంచాక్షరి మనసున నిలిపితి, శివతత్వమును పరిశీలన చేసితి, పంచేంద్రియములు పదిలము చేసితి, పంచముద్రలభ్యాసము చేసితి, అంతర్ముఖుడనైతిని, నాదబ్రహ్మ నాదము వింటిని, లోపల తుమ్మెద నాదము వింటిని. వెలుగులకెల్లా వెలుగై వెలుగెడు ఆ లోపల దీపము కంటిని. ఈవల చంద్రుడావల సూర్యుడు కలిగిన స్థావరమైన నిదానము.
కంటిని కంటికి ఇంపగు పండు వెన్నెల విరిసిన షట్కమలంబులు సహస్రాలంబులు పిండాండములో బ్రహ్మాండము కంటిని అంతట అక్కడ చెంగల్వ కొలనులో ఆడుచున్న రాచహంసను పట్టితి. చాల వేయి స్తంభాల మేడలో బాలిక కొడుకు కేలి సలిపితిని మల్లికార్జునుని మదిలో దలిచితి. ముందర భృంగికి మ్రొక్కి వేడితిని నందికేశ్వరుని నమ్మి భజించితి చండీశ్వరునకు దండము పెట్టితి. మళ్ళీ మళ్ళీ మహిమను పొగుడుచు పెల్లారయ్యకు ప్రియముగ మొక్కితి. ద్వారపాలకుల దర్శనమాయెను ద్వారమందు రతనాల గద్దెపై చూచితి నెవ్వరు చూడని లింగము చూచితి కేవల సుందరలింగము నిరుపద్రవమగు నిశ్చలలింగము ఆదితేజమగు ఐక్యలింగము రాజితమైన విరాజిత లింగము పూజనీయమగు పురాణలింగము. లింగము గనుగొని లింగదేహినై లింగాంగములతో లింగ నిర్గుణ సంగతి కంటిని లింగమందు మదిని లీనము చేసితి జీవన్ముక్తుడనైతిని. అంకమందు భ్రమరాంబిక ఉండగ మల్లికార్జునుని కోరి భుజించితిని దీపము పెట్టితి దివ్యదేహునకు ధూపము వేసితి. ధూర్జటి కప్పుడు తుమ్మి పూలతో పూజిస్తిని కమ్మని నైవేద్యము పెట్టితి. సాగలి మ్రొక్కితి సర్వేశ్వరునకు జయ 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 జంగమరాయ ఆదిదేవుడవు ఆత్మశరణ్య దయతప్పక ధవళ శరీర భయము బాపుమి భక్త నిదాన ఎన్ని జన్మలు ఎత్తిన వాడను నిన్ను తలంపక నీచుడనైతిని ఎన్నడు ఏ విధ మెరుగని వాడను దుష్టమానసుడ గౌరీరమణ తాపస గుణములు తగులాటంబులు నియమము తప్పిన నీచవర్తనుడ నిత్య దరిద్రుడ అత్యాశయుడను అజ్ఞాన పశువును చేయరాని దుశ్చేష్టలు చేసితి బాయరాని మీ భక్తుల బాసితి సంసారంబును సంకెళ్ళల్లో హింస పెట్టమిక ఏలుము తండ్రి ముల్లోకంబులు ముంచెటి గంగను. గంగను సలలితముగా జడధరిస్తివి గొప్ప చేసి నిన్ను కొలిచిన బంటును తప్పక చంద్రుని తల ధరిస్తివి. విన్నుని చేతుని కన్ను పూజగొని సన్నుతికెక్కిన చక్రమిచ్చితివి. ఆనక శైల కుమారిక కోరిన సగము శరీరము ఇస్తివి.
మూడు లోకములకు ముఖ్యము నీవే, మూడు మూర్తులకు మూలము నీవే, దాతవు నీవే, భ్రాతవు నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే, బ్రహ్మము నీవే, సర్వము నీవే, పాలముంచమిక నీటముంచుమీ పాలబడితనో పాలలోచన అనుచు ప్రణతుల నిడుచు ఇది చదివిన వారికి కాలువలు త్రవ్వించి గన్నేర్లు వేసి పూలు కోసి Shiva నకు పూజించిన ఫలము, గంగిగోవులు తెచ్చి ప్రేమతో సాకి పాలు తీసి అభిషేకము చేసిన ఫలము, ఆకలితో ఉన్న అన్నార్తులకు కమ్మని భోజనమిచ్చిన ఫలము, భీతితో నున్నట్టి కడుదీనులను శరణిచ్చి రక్షించు విశేష ఫలము, అంతకన్నా ఫలము అధికమయ్యుండు.